నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనం చేస్తున్న లలిత తంత్రమాలికలో 12th ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు.
యా,
సో ఏంటంటే ఈ ఎపిసోడ్లో నాకు ఏమనిపిస్తుంది అంటే, చాలామంది ఏంటంటే ఎంత సంపాదన ఉన్నా కూడా సంతోషంగా అయితే ఉండట్లేదు ఈ కాలంలో.
అవును అవును,
ఎంత కష్టపడినా ఏం చేసినా చివరిగా అల్టిమేట్గా కావాల్సింది ఏంటి అంటే వాళ్ళు మనశ్శాంతిగా సంతోషంగా గడపటాకే కదా, ప్రశాంతంగా ఉండాలి.
ప్రశాంతంగా ఆనందంగా ఉండాలి.
కానీ అలాంటి జీవితం అనేది కరువైపోతుంది ఈ రోజుల్లో, అది ఎంత డబ్బున్నా కూడాను.
యా, అవును,
దీనికోసం ఏదైనా ఈ సమస్యకి పరిష్కారం కింద మీరు లలిత సహస్రనామాలకి తంత్రం జోడించి తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఎవరైనా హ్యాపీగా ఉన్నారా లేదా అనేది ఎలా తెలుస్తుంది మనకి? వాళ్ళ ముఖం చెప్పేస్తుంది. ఏమిటి మొహం అలా ముడుచుకున్నావు, ఏమిటి అలా బాధగా కనిపిస్తున్నావు, దీనంగా కనిపిస్తున్నావు, ఎంత హ్యాపీగా కనిపిస్తున్నావు అంటాం.
అవును.
ముఖం చూసే చెప్తాం అంతే కదా.
అవును.
ఏంటి హ్యాపీగా ఉన్నావేంటి, ఏంటి స్మైల్ ఇస్తున్నావు ఏంటి అంటాం. అంటే మనకు తెలిసిపోతుంది, ముఖమే చెప్తుంది పూర్తిగా.
అవును.
ఆ అమ్మవారి యొక్క ముఖానికి సంబంధించినటువంటి మంత్రం ఉంటుంది. అమ్మవారి నామాల్లో ఒక నామం ఉంది, అద్భుతమైన నామం. అది గనక చేసుకుంటూ ఆ యొక్క తంత్రాన్ని గనక చేయగలిగితే ఖచ్చితంగా వారికి ఆ ఆనందం కానీ ఇవన్నీ కూడా పెరుగుతాయి.
ఓకే.
దీనికి ఏమిటి ఇది అంటే, ఓం వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనావలోచనాయై నమః. అంటే ఏమిటండి దీని యొక్క అర్థం ఏమిటి అంటే, అమ్మవారి యొక్క ఫేస్ ఎలా ఉందట, ఒక చక్కటి జలపాతం, ఫ్రెష్ జలపాతం పారుతుంటే ఎలా ఉంటుందండి, ఎంత ఫ్రెష్ వాటర్ ఎలా ఉందండి అంటాం.
అవును.
అంటే ప్రవాహం, వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన, ఆ ముఖం అనేటువంటి ఆ ఫేస్ ఏదైతే ఉందో చక్కగా ఉండేటి ఫ్రెష్ వాటర్ పోతున్నట్టుగా ఉంటూ, ఫ్రెష్ వాటర్ ఎప్పుడు ఫ్రెష్గా ఎలా ఉంటుంది ఉంటూ, ఈ కళ్ళు ఎలా ఉన్నాయట, చలన్మీనావలోచన అంటే అమ్మవారి కళ్ళు రెండు చేపల్లా ఉన్నాయట. అంటే ఆ నీరేమో ఒక ప్రవాహం లాగా ఒక దీంట్లాగా, ఆ రెండు కళ్ళు చేపల్లాగా ఉన్నాయట.
అవును.
అందుకే మీనాక్షి అని పేరు అమ్మవారికి.
ఓకే. ఆహా!
మీనము అంటే చేప, మీనములు అంటే అక్షులు కలిగినటువంటిది, అక్షులు అంటే కళ్ళు అనమాట.
చేపకళ్ళు. చేపకళ్ళు.
చేప లాంటి కళ్ళు ఉన్నాయి అనేటువంటిది.
కళ్ళు.
అలాగా ఎవరైతే ఆ నామాన్ని స్మరిస్తారో అనుక్షణము వాళ్ళ ఫేస్ ఇప్పుడు బ్రైట్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
ఓకే.
అబ్బా నాకేంటి హ్యాపీ అంటే వాళ్ళకి ఏమైపోతుందంటే, ఇది చేసినప్పుడు ప్రతిదానికి ఇమీడియట్లీ పరిష్కారం దొరుకుతుంది, ప్రతిదాన్ని వదిలేయగలుగుతాడు.
ఓకే.
ఇప్పుడు ఏమవుద్దంటే మనిషి ఎప్పుడు బాధగా ఉంటాడంటే ఒక విషయం మీద క్లారిటీ లేకపోతే బాధగా ఉంటాడు.
ఒక విషయం గురించి వదిలేయలేకపోతే బాధగా ఉంటాడు.
హ్మ్.
పోనీ అన్నాం అనుకోండి, ఏమైపోయింది, అయిపోయింది ఇంకక్కడికి. ఆ పోతే పోనీ అని వదిలేస్తున్న వాడికి బాధ ఏముంది?
హ్మ్. అవును.
అమ్మో పోతుందేమో అని భయం ఉన్నవాడికే కదా.
అదే.
ఆ పోతే పోనీ ఏమైపోయింది, ఇంకోటి వస్తుంది, లేకపోతే ఇంకోటి చేసుకుంటాను, లేకపోతే ఇంకోసారి ఎగ్జామ్ రాస్తాను.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు చూడండి, అయ్యో నేను ఈసారి ర్యాంక్ రాలేదు, ఆ పోతే పోనీ ఇంకోసారి నేను రాస్తాను అంటాడు ఒకడు.
హ్మ్. హ్మ్.
ఏదో పోయింది, ఏదో వస్తువు మీద, ఆ పోతే పని ఇంకోటి కొనుక్కుంటాను అంటాడు.
అవును. హ్మ్.
అంటే వదిలేయడం రావడం, లేదా ఆ విషయంలో క్లారిటీ పెంచుకోవడం.
హ్మ్.
ఇవి ఇలాగే పాడైపోతుంటాయి, ఏముంది ఇంకోటి కొనుక్కుంటాం.
ఓకే.
క్లారిటీ రావడానికి ఆనందానికి సంబంధం ఉంటుంది.
హ్మ్. ఓకే.
మనిషికి ఎప్పుడైతే కంప్లీట్ క్లారిటీ లేదో మనిషి బాధపడుతూనే ఉంటాడు.
హ్మ్. ఓకే.
అయ్యో ఇలా అయిపోయిందండి, అలా అయిపోయిందండి, రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి బాధపడుతూ ఉంటారు.
అవును. హ్మ్.
అది ఎందుకు వస్తుందంటే క్లారిటీ మిస్ అవ్వడం వల్ల.
ఓకే. ఒక్క సమస్య తీరితే ఇంకొక సమస్య అనిపిస్తూ ఉంటుంది.
ఇంకోటి యాక్చువల్గా ఏంటంటే ఇవి సమస్యలు కావు, ఒక జర్నీ ఇది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనం కారులో వెళ్తున్నాము, కింద నీరు చిన్న చిన్న రాళ్ళు అవి తగులుతూ ఉంటాయి.
హ్మ్.
అయ్యో ఏమిటండి రోడ్డు మీద రాయి ఉంది, కంకర ఉంది అంటే అట్లా ఉంటాయి.
హ్మ్.
నువ్వు దాని నుంచి వెళ్ళిపోతూనే ఉండాలి. ఉంది అని రోడ్డుని చూస్తూ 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 నువ్వు జర్నీ చేస్తూ నువ్వు వెళ్ళలేవు ఎప్పటికీ కూడా.
అంతే కదా! హ్మ్.
<laughs> అలా ఏంటంటే అసలు ఇది ఎందుకు జరుగుతుంది, వాళ్ళకి ఎందుకు హ్యాపీనెస్ ఎందుకు ఉండదు, అసలు ఆస్ట్రాలజీ ఎందుకు ఉండదని చెప్తుంది అంటే వాళ్ళ లగ్నము, పంచమ స్థానము, చతుర్థ స్థానం పాడవుతాయట.
హ్మ్. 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 ఓకే.
లగ్నం అంటే జీవుడు, చతుర్థం అంటే మనస్సు, పంచమం అంటే ఆలోచన.
హ్మ్. హ్మ్.
వీడు మనసులో నెగటివ్ థాట్స్ అన్నీ పెట్టుకున్నాడు, ఏమైపోతుంది, ఎంతసేపు అవే తిరుగుతుంటాయి మనసులో.
హ్మ్. ఓకే. అంతేగా.
వాడు అలా చేశాడు, వీడు ఇలా చేశాడు, వాడి వల్ల అలా అయింది, వీడి వల్ల ఇలా అయింది, వాడు మనశ్శాంతిగా ఉండలేడు.
అవును.
ఎప్పుడైతే ఈ నామాన్ని స్మరిస్తామో వాళ్ళకి ఖచ్చితంగా సెట్ అవుతుంది.
హ్మ్. కొంతమంది అయితే పక్కన వాళ్ళవి చెప్పుకొని కూడా హ్యాపీగా ఫీల్ అవుతా ఉంటారు.
అదొక వ్యసనం.
అదే.
నన్ను అడిగితే అదొక జబ్బు అనుకుంటా నేనైతే సరదా.
ఓకే. అంటే వాళ్ళు సంతోషంగా ఉన్నట్లు కాదా గురుగారు?
పక్కన వాళ్ళు చెప్పుకోనా, భయంతో ఉంటారుగా, ఈ చెప్పింది ఎక్కడ మళ్ళీ రివీల్ అయితే ఏమవుతుందో అని వాళ్ళు లోపల లోపల చాలా భయంగా ఉంటారు.
హ్మ్. <chuckles> ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందుకే చూడండి మనం మా నానమ్మ అది చిన్నప్పుడు చెప్పేది, గుణాలు బట్టి ఒక సామెత ఉండేది, చెప్పేదంటే నీ యొక్క ఆలోచన విధానం బట్టి నీ ఫేస్ ఉంటుంది అని అనేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఏంటంటే నువ్వు పాజిటివ్ ఆలోచిస్తుంటే నీ ఫేస్లో ఆటోమేటిక్ గ్లో వస్తుంది, నువ్వు నెగిటివ్ ఆలోచిస్తుంటే ఆటోమేటిక్గా నీ ఫేస్లో ఒక రకమైన, అంటే నీకు తెలిసిపోతుంది నీ లోపల ఉండేటువంటి face is the index of ఇదంటారు, మైండ్ అంటాం, face is index of mind అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. మైండ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, నీ మైండ్లో ఏదో నీ ఫేస్లో తెలిసిపోతుంది.
ఓకే. ఆ!
అందుకని ఈ ఫ్రెష్నెస్ అంటే నీ మైండ్లో తొలగిపోవాలన్నీ, పై మళ్ళీ ఫ్రెష్ థాట్స్ రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఉండిపోతే ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు అలాగే ఉండిపోతే స్టాక్ ఉంటే ఏమవుతుంది, పాడైపోతుంది.
అంతే. అవును.
అలా అమ్మవారి యొక్క ముఖము ఇంత ఫ్రెష్ వాటర్ లాగా అలాగా వెళ్తున్నాయి, అందులో చేపల్లాంటి కన్నులున్న అమ్మవారిని ఎవరైతే అనుకుంటారో, ఎందుకంటే మనం ఆ నామంలో అష్టమీ చంద్ర విభ్రాజ అని నుదుటి భాగం అనుకున్నాం, దాని తర్వాత బొట్టు గురించి మాట్లాడుకున్నాం.
హ్మ్. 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 బొట్టనుకున్నాం.
ఇలా గనక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఆనందానికి ఆనందం ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, హ్యాపీగా ఉంటారు.
ఓకే.
ఏమైపోయింది,
ఎలా చేయాలి గురుగారు అంటే ఈ మంత్ర సాధన?
రైట్ చెప్తాను ఇది ఎట్లా చేయాలనేటువంటిది. ఇక్కడ నీటితో చేయవలసినటువంటి ప్రక్రియ ఇది.
ఓకే.
చిన్న అమ్మవారి ఏదైనా ప్రతిమ ఉన్నా, లేకపోతే ఒక పసుపు కుంకుమను తీసుకొనైనా, లేదు అంటే ఒక ఒక్కని తీసుకొనైనా, మీరు ఒక వాటర్, ఒక గ్లాసులో వాటర్ తీసుకొని అందులో కొన్ని సుగంధ ద్రవ్యాలు వేయండి. అంటే సెంట్ వేయచ్చు, లేకపోతే కొన్ని గులాబీ రేకులు వేయచ్చు, లేకపోతే మనకి కొన్ని సుగంధ ద్రవ్యాలు కొన్ని ఉంటాయి మనకి, యాలకులు, ఇట్లా కొన్ని సుగంధ ద్రవ్యాలు. ముఖ్యంగా వీళ్ళు గులాబీ రేకులు వేసేసి చేయొచ్చు. కలిపేసి చక్కగా ఆ నీటిని తీసుకొని ఈ నామం చదువుతూ ఆ పసుపు కొమ్మునే అమ్మవారిగా భావిస్తూ చేయొచ్చు.
ఓకే.
అయితే దీనికంటే ముందు గణపతిని ధ్యానం చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకి శాస్త్రాల్లో గణపతిని ఎక్కడైతే ధ్యానిస్తారో గణపతి ఇచ్చేది ఏమిటి అంటే ఆనందము.
ఓకే.
ఆనందాన్ని గణపతి ఇస్తాడు. ఓకే, కాబట్టి ఆనందకారకుడు అంటాం. తుష్టి పుష్టి ఆనందము ఇచ్చేవాడు.
ఓకే.
కాబట్టి ఎందుకు ఇచ్చేవాడిని ఎలా చెప్తాం? ఇదే లలిత సహస్రనామాల్లో ఉంటుంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనే నామం ఉంటుంది. అంటే పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు ఒకరికొకరు చూసి నవ్వుకున్నప్పుడు వాళ్ళ నవ్వు నుంచి పుట్టినవాడు గణపతి.
ఓకే.
నవ్వు నుంచి పుట్టినవాడు ఏమిస్తాడు? నవ్వునే ఇస్తాడు కదా.
అవును.
చెరుకు నుంచి పుడుతుంది, ఏమవుతుంది? షుగర్ తీయగానే ఉంటుంది.
అంతే.
అలాగే నవ్వు నుంచి పుట్టినవాడు ఆ నవ్వునే ఇస్తాడు. కాబట్టి ఈ రకంగా సుగంధ ద్రవ్యాలు వేసిన నీటితో గనక ఒక్కొక్క స్పూన్తో అలాగా ఉద్ధరణతో తీసి ఆ మంత్రం చదువుతూ వేస్తూ తర్వాత ఆ నీటిని ఏం చేయాలంటే చక్కగా ప్రసాదంగా మీరు స్వీకరించవచ్చు కూడా.
ఓకే.
నీటిని ఏం పడేయాల్సిన పని లేదు. ఏమంటే అంత నీరు నేను తాగలేను అని అనుకుంటే చక్కగా కొన్ని దాగి కొన్ని మొక్కల్లో కూడా వేయవచ్చు. లేదా ఇంట్లో వాళ్ళందరూ కూడా పంచుకోవచ్చు కొంచెం కొంచెంగా. ఇంట్లో వాళ్ళ కొంతమందికి కుటుంబ సభ్యుల మధ్యనే సరైన సఖ్యత ఉండదు, అప్పుడు కూడా పనిచేస్తుంది ఇది.
అవును.
లేదా కొంతమందికి ఏమిటోనండి ఫ్లో లేదు, మనీ ఫ్లో లేదు అంటూ ఉంటారు, వాటికి కూడా పనిచేస్తుంది ఇది.
ఓకే. ఏ ఆకారం తీసుకోవాలి గురుగారు? అంటే అమ్మవారి ప్రతిమ ఇది పెడతానికి?
ప్రతిమకి మామూలుగా ఒక గిన్నెలో పెట్టుకోవచ్చు అండి. అది ఒక గిన్నెలో చక్కగా ఇంత గిన్నెలో మీరు పెట్టేసాము.
ఒక గిన్నెలో పెట్టుకుని చేసుకోవచ్చు.
మీరు కావాలంటే కిందని చక్రం కూడా వేసుకోవచ్చు, ఏదైనా ఒక ముగ్గులా వేసుకొని ముందు ముగ్గు వేయాలి ఎప్పుడు కూడా.
అభిషేకం లాగా. ఓకే.
ముగ్గు వేసి దాని మీద గిన్నెని పెట్టి అందులో ఒక పసుపు కొమ్మను కానీ ఒక్కని కానీ పెట్టి, అయితే అది పెట్టేటప్పుడు కూడా ఒక తమలపాకును పెట్టి దాని మీద పెట్టాలి.
అమ్మవారిని కనిపెట్టి. ఓకే.
పెట్టి ఓం వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచనాయై నమః. సరే, బట్ ఓన్లీ వాటర్తోని అందులో సుగంధ ద్రవ్యాలు కలిపి చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళ లైఫ్లో ఫేస్లో చాలా చేంజ్ వచ్చింది.
ఓకే గురుగారు.
నేను చాలా కేసెస్ చూశాను.
ఓకే.
కొంతమంది అంటుంటారు, ఏముంటానండి మా అమ్మాయి ఎప్పుడు ఏదో వాడిపోయిన ముఖంలా ఉంటుంది, ఆ ఫేస్లో ఒక గ్లో పెరుగుతుంది కూడా.
అంతే. ఓకే.
ఫేస్లో గ్లో పెరగాలంటే కూడా చేయొచ్చు దీన్ని.
లేడీస్కి బాగా పనిచేస్తుంది 40 days.
ఎన్ని రోజుల పాటు గురుగారు?
మీరు ఇంకా ఎక్కువ రోజులు చేస్తారంటే చేయొచ్చు.
40 డేసా?
40 days ఖచ్చితంగా ఆపేయాలి, చేయకూడదనేం లేదు.
అంటే వాళ్ళ కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయొచ్చా?
లేదు లేదు, ఇది ఎవరికి వాళ్ళే చేసుకోవాలి, ఎవరికి వాళ్ళే చేసుకోవాలి.
ఎవరికి వాళ్ళే చేసుకోవాలి. పిల్లలు మరి వాళ్ళు చేసుకోలేరు కదా!
చిన్నపిల్లలకి అంత అవసరం ఏముంటుంది ఫస్ట్? అసలు వాళ్ళ కుటుంబ సమస్యలు ఎందుకు ఉంటాయి, దిగులు ఎందుకు ఉంటుంది చెప్పండి?
అంతే. అవునవును.
అసలు చిన్నపిల్లల దిగులు ఉంటుందా?
ఉండదు.
పెద్దవాళ్ళకే కదా ఈ దిగులంతా కూడా.
అవునవును.
ఇలా చేశారంటే ఖచ్చితంగా దోషం పోతుంది.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, మనం ఎంత చేసినా కూడా సంతోషంగా ఉండటానికే కదా అల్టిమేట్గా చేసేది. దానికోసం గురుగారు ఎంతో చక్కటి పరిష్కారాన్ని తెలియజేశారు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.